రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్లో మృత్యు ద్వారాలుగా మ్యాన్ హోళ్లు మారుతున్నాయి. ఓల్డ్ సిటీ జీహెచ్ఎంసీ అధికారులు నిర్లక్ష్యంతో ఓ చిన్నారి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం నుంచి బయటపడింది. యాకత్పురాలో స్కూల్కి వెళ్తున్నటువంటి 6 ఏళ్ల చిన్నారిని తెరిచి ఉన్న డ్రైన్లో పడింది. వెంటనే తన తల్లి చిన్నారిని రక్షించింది. ఓపెన్ స్ట్రామ్ డ్రైన్లో వాటర్ లేకపోవడంతో చిన్నారి సేఫ్గా ప్రాణాలతో బయటపడింది. జీహెచ్ఎంసీ సిబ్బంది నిర్లక్ష్యం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఓపెన్ మ్యాన్ హోల్స్ వల్ల అనేక ప్రమాదాలు జరిగాయి. మ్యాన్ హోల్స్ తెరిచి కనీసం హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయడం లేదంటూ జీహెచ్ఎంసీ సిబ్బందిపై ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనేది అర్థం చేసుకోవచ్చు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యంతో ఈ యొక్క చిన్నారి మ్యాన్హోల్లో పడిపోయింది. ప్రస్తుతం ఆ చిన్నారి యొక్క పరిస్థితి ఏంటి? అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏమంటున్నారు?
Right, thank you Sai. ఇప్పటికే పాత బస్తీ కార్ఖానాలోనైతే ఓ చిన్నారి, 6 సంవత్సరాల చిన్నారి స్కూల్ కు వెళ్ళి వస్తున్న సమయంలోనైతే తెరిచి ఉన్న మ్యాన్ హోల్ లో ప్రమాదవశాత్తు పడిపోవడం అయితే జరిగింది. వెంటనే అప్రమత్తమైన స్థానికులు, ఆ చిన్నారి తల్లి కూడా వెంటనే ఆ యొక్క బాలికను వెలికి తీసే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే బాలికకు కొన్ని దెబ్బలు కూడా తగలడం అయితే జరిగింది. చిన్న చిన్న గాయాలే కావడంతో ఆ బాలికను వెంటనే ఆసుపత్రికి కూడా తరలించడం, తనకు ఆ ప్రథమ చికిత్స అనేది అందించే ప్రయత్నం కూడా చేశారు. అయితే ప్రస్తుతం అక్కడ పరిస్థితి పూర్తి స్థాయిలో ఏ విధంగా మారిందంటే, ఈ యొక్క మ్యాన్ హోల్ తెరిచి ఉండడంతో చాలా ప్రమాదాలు మనం గతంలోనూ కూడా చూసాము. అంతేకాకుండా వర్షం పడితే చాలు మ్యాన్ హోల్ తెరిచి ఉందనే విషయం తెలియకుండా, ఎందుకంటే అక్కడ ఒక ఏదైతే సింబల్ ఇక్కడ మ్యాన్ హోల్ తెరిచి ఉంది, ఇక్కడ ప్రమాదం ఉంది అనే విషయాన్ని తెలిపకుండానైతే కొంతవరకు జిహెచ్ఎంసీ నిర్లక్ష్యం అనేది మనకు ప్రతిసారి కూడా కనబడుతూనే ఉంది. అది వర్షాకాలం ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు వర్షం లేదు, ఏం లేదు, కానీ ఆ మ్యాన్ హోల్ అనేది తెరిచే ఉంది. చిన్నారులు నడిచి వెళ్లే దారి అది. అంతేకాకుండా ఎవరైనా చూసుకోకుండా స్పీడ్ గా వచ్చినా ఆ యొక్క మ్యాన్ హోల్ లో పడే అవకాశం ఉంది. కనీసం అక్కడ మ్యాన్ హోల్ తెరిచి ఉంది అనే సిగ్నల్స్ పెట్టాలి, ఆ మాత్రం తెలియకుండా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇంత నిర్లక్ష్యంగా ఎందుకుంటున్నారు అంటూ కూడా నెటిజన్లు పూర్తి స్థాయిలో ఈ యొక్క జిహెచ్ఎంసీ పైన కొంతవరకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా ఈ యొక్క జిహెచ్ఎంసీ అధికారులు ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని వారు ఎక్కడైతే మ్యాన్ హోల్ తెరిచినా, ఎక్కడైతే ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయో అక్కడ వార్నింగ్ బోర్డ్స్ అనేటివి ఏర్పాటు చేయాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు మాత్రం దీనిపైన ఎట్లాంటి స్పందన ఇవ్వకపోవడం వెనుక కొంతవరకు ఆగ్రహాన్ని అయితే ఏదైతే కొంత నెగిటివిటీని అయితే స్ప్రెడ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ప్రస్తుతం బాలిక అయితే సేఫ్ గానే ఉన్నప్పటికీ కూడా ఇట్లాంటి ప్రమాదాలు మరిన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంతవరకు ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండాలి తల్లిదండ్రులు. అదే విధంగా జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇంకొకసారి ఇలాంటి ప్రమాదాలు రిపీట్ కాకుండా చూసుకోవాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది Sai.
Right, thank you Likhitha.